ఈ స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి పంపిండి అంటే దసరా హాలిడేస్ ఇచ్చారు, ఇంటికి పంపండి మా పిల్లల్ని అంటే పంపించము, మేము ఫీజు కడితేనే పంపిస్తామని ఇక్కడ గేట్ దగ్గర లాక్ చేసి పేరెంట్స్ని లోపల రానియట్లేదు.
Welcome to TG24TV. నేను సుమలత. మహబూబాబాద్ జిల్లాలోని ప్రైవేటు స్కూల్ యాజమాన్యం ఫీజుల జులుం ఇబ్బందులకు గురిచేసింది. ఫీజులు ఇప్పుడు కట్టలేము, తర్వాత కడతామని కాళ్లవేళపడి బ్రతిమిలాడినా కనికరించని వైనం మహబూబాబాద్ జిల్లాలో ఏర్పడింది.
మహబూబాబాద్ జిల్లా జమాండ్లపల్లి విద్యాభారతి ప్రైవేట్ స్కూల్లో ఫీజు కోసం విద్యార్థిని స్కూల్ యాజమాన్యం బంధించింది. ఈ విషయముపై విద్యాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
నేను ఇక్కడే కూర్చుంటా, నైట్ 2 గంటల వరకు కూర్చుంటా, రేపు పొద్దున వరకు నేను ఇక్కడే కూర్చుంటా. మీరు గేట్ కావాలి ఫస్ట్ చెప్తున్నా, మీరు పిల్లలు మీరు బంధించడం అదేమన్నా చేయలా? ఏ సార్, మీ సార్ రమ్మనా? సార్ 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 సమస్య ఏంటారు? నేను వచ్చి 2 గంటల సేపు ఉండాలా? మీకైనా ఫీజు కట్టాలి కదా. నా దగ్గర ఇప్పుడు నా దగ్గర అందరు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి నేను దసరాకి శాలరీ ఇస్తాను. నేను చెప్పిన మీ సార్కు గంట సేపు అయింది బతిమాలన్నా. ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అందరూ హైదరాబాద్ ఉన్నారు. నేను ఇప్పుడు బండ్ల మీద వచ్చినాం, కారు కూడా వేసుకొని రావాలి. ఎవరికేమైనా అయితే నువ్వు వేసుకున్నా నేనా? సరే, మీరు పిస్తారు పైసల కోసం పిల్లలందరూ గేటేస్తారు. 5 o'clock వచ్చిన, నా 5:30 అట్లా వచ్చిన.
ఏ ఊరు నుంచి వచ్చిరన్న? ఏ ఊరు మీది?
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. ఇక్కడ పిల్లలు ఇప్పుడు మన దగ్గర కానీ సార్ మీరు నాకు మరీ ఓపీ నశిస్తాను. నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను సార్. నా దగ్గర 10 నా ఉన్న
ఓకే, మీరు పిల్లల్ని పంపించరు. మీరు పిల్లల్ని పంపించరు, తోపు కాదు. మీరు పిల్లల్ని పంపించరు.
Okay right.
School fee కట్టినాక గేట్లు వేసుకుంటారు, గేట్లు కట్టుకుంటారు.
మొత్తం బ్యానర్లు కట్టుకోరు, మొత్తం బ్యానర్లు కట్టుకోరు, ఓకేనా? మొత్తం బ్యానర్లు కట్టుకో.
మీకు DO అంటే భయం లేదు, మీకు జిల్లా కలెక్టర్ అంటే భయం లేదు, విద్యాశాఖ అధికారి అంటే భయం లేదు.
ఇంకా నీకు ఎవరైనా పిలిపించుకో, పిలిపించుకో, ఓకేనా?
అరే పిలిపిస్తానే, పిలిపిస్తా.
ఇంకా నీకు సరిపోతుంది.
చెయ్యి ఎందుకు పెడతానవే?
ఇంకా నాకు లైట్ వస్తుంది, నేను పెడతాను.
సరే ఓకే, పెట్టుకో పెట్టుకో.
వాళ్ళు పంపిస్తారన్నా?
ఎప్పుడు పంపిస్తారు?
అవును, రేపే.
ఎప్పుడు 8 అయితే రేపు పంపిస్తారా?
అవును, రేపు 2వ తారీఖు. 2వ తారీఖు చెప్పారు.
అవును,
ఏమైతుంది? ఒక్క రోజులో ఏమైంది?
రెండు కాదన్నా, 2వ తారీఖు పంపించలేదు. అందరు రేపే పంపించరాదు మరి.
అందరు కాదన్నా, ఇప్పుడు వాళ్ళు
ఫీజు మరి ఈ సిస్టమ్ ఎందుకు?
అందరినీ అదే విధంగా ఫ్రీగా ఇడిచిపెడితే డబ్బులు వసూలు కావు.
వాళ్ళు ఫీజులు వసూలు కావాలి కదా.
ఇప్పుడు ఈ తమ్ముడితో మాట్లాడు. ఆ అబ్బాయి కట్టలేడు డబ్బులు, ఆ అబ్బాయి కట్టలేడు,
ఏమో కట్టలేడు కదా. ఇవాళ రేపు పంపిస్తాడే వాడు.
రేపు కూడా కట్టలేడు అన్న, రేపు కూడా కట్టలేడు.
ఇంట్లో ఇక్కడ ఉంచుకుని వాడు బువ్వ పెట్టాలి కదా, పెట్టాడు, రేపు పంపిస్తాడు.
మరి ఇప్పుడు ఆ పిల్లగాలు చూడు, నిర్బంధం ఏం చెప్పు.
వాళ్ళే పంపిస్తాడు, వాళ్ళ బాధ్యత అన్న. అందరిని పంపిస్తాడు, వాళ్ళ బాధ్యత.
ఆ పిల్లగాల నిర్బంధం ఏంది?
అంత టార్చర్ కరెక్ట్ కదన్నా అన్ని అన్న.
నిర్బంధం కాకపోతే అదేంది నిర్బంధం కాదా?
రేపు రావాలన్నా మన మీడియా వాళ్ళు రేపు వస్తే ఎందుకు ఉంచుకున్నారని రేపు పాయింట్ అవుట్ ఉంటుంది. ఇవాళ కాదు కదా మనం.
ఇప్పుడు ఆ తమ్ముడు
కాదబ్బా, ఒక్కరోజు కాదు, ఇవాళ స్టార్ట్, ఇవాళ స్టార్ట్. రేపు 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 నీకు పంపించకుంటే అప్పుడు చెప్పాలను, అప్పుడు మీడియా వాళ్ళు ఉండాలి.
దీనికి సమాధానం చెప్పు.
నీ లెక్క అందరూ వింటారు, అందరూ వింటారు, అందరూ ఉంటారు. ఎట్లా వెళ్తుంది ఆయన్ని, ఎట్లా వెళ్తుంది అంటున్నా. ఉన్న పేరెంట్ ఓకే, గొడవలు కాదు. నేను ఏమంటున్నానంటే అమ్మా,
మళ్ళీ వచ్చేటప్పుడు కడతా. బాబు బడి కడతా, బాబు బడి కడతా అన్న ఫీజు.
అవును, ఇవాళ ఒక్కరోజు కాదు హాలిడేస్ ఇచ్చేది.
అది కాదు, ఎగ్జామ్ రాకముందన్నా మళ్ళీ హాలిడేస్ అయిపోయినాక ఫీజు కడతా.
ఉన్నప్పుడు వాళ్ళ జీతాన్ని పైసలు ఇవ్వాలద్దా?
హాలిడేస్ అయిపోయినాక ఫీజు కడతా.
2-3 వేల రూపాయలు పెడితే అయిపోయా.
హాలిడేస్ అయిపోయినాక ఫీజు కడతా.
అట్లా రెండు వైపులు చూస్తాం. వాళ్ళు ఇయ్యని వాళ్ళకు రేపు పంపిస్తారు, ఇవాళ పంపిస్తారు.
నీకు బాధ్యత ఉంది, నీకు బాధ ఉందబ్బా, నీకు బాధ ఉంది. నా బాబుదే నేను కట్టలేకపోతున్నా, మా ఇంట్లోనే నేను కట్టలేకపోతున్నా, అందరిది ఎందుకు ఒప్పుకోవాలి?
అవును, అందరు చూసే మాట్లాడినప్పుడు వాళ్ళు మేము కూడా పేరెంటే అన్న.
నువ్వు కడతావా అందరిది? ఓకే, సరే, నువ్వు పేరెంట్ ఏమన్నా నేనేమన్నా నువ్వేమన్నా?
ఇవాళ ఉంచి రేపు పంపిస్తారు వాళ్ళు.
సార్ దయచేసి మా బాధను యాక్సెప్ట్ చేయాలి సార్. ఏంటంటే విద్యాభారతి పాఠశాల ఇది. దీంట్లో మా పిల్లలు, మా బాబాయ్ పిల్లలు చాలా మంది చిన్న పిల్లలు చదువుకుంటున్నారు. ఏంటంటే మాది బయ్యారం బాలాజీపేట నుండి వచ్చామండి. ఇప్పుడు ఈ స్కూల్ నుండి మా పిల్లల్ని ఇంటికి పంపిండి అంటే దసరా హాలిడేస్ ఇచ్చారు, ఇంటికి పంపిండి మా పిల్లల్ని అంటే పంపించము మేము, ఫీజు కడితేనే పంపిస్తామని ఇక్కడ గేట్ దగ్గర లాక్ చేసి పేరెంట్స్ని లోపల రానియట్లేదు. పిల్లలంతా గేట్ లాక్ చేసి లోపల గేట్ లాక్ చేసి పైన పెట్టేశారు పిల్లలందరినీ. పిల్లల పైన నుండి చూసి చాలా ఏడుస్తున్నారు, ఆ బాధ తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి స్కూళ్ళను ఎమ్మటనే చర్చ తీసుకోవాలని మేము చెప్తున్నామండి. ఇట్లాంటి బాధలను ఎమ్మటనే యాక్సెప్ట్ చేయాలి. దీంట్లో DO, deputy speaker గారు లేదంటే మన జిల్లా కలెక్టర్ గారు ఇట్లాంటి పెద్ద స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలండి. తగిన చర్యలు తీసుకుని వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాము. ఈ స్కూల్ నుండి పిల్లల్ని ఈ హాలిడేస్కి తగిన టైంలోనే, ఇన్ టైంలోనే పిల్లల్ని ఇంటికి చేర్చాలండి. ఇప్పుడు మిడ్ నైట్ కావస్తుంది, దూరం ఉన్న పిల్లలు ఎలా వెళ్తారండి? ఈ టైంలో లేడీస్ వచ్చారు ఇక్కడ స్కూల్ దగ్గరికి, లేడీస్ పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్తారండి? ఈ టైంలో చిన్న పిల్లల్ని వేసుకుని అలా లగేజ్ బ్యాగులతో ఎలా వెళ్తారని మేము అడుగుతున్నాము. ఫీజు అనేది కడతామండి, ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత కడతామని సార్లకి ఎంత రిక్వెస్ట్ చేసినా మా పాఠశాలలో ఇదే రూలు, మేము కడితేనే పంపిస్తాం, లేదంటే పంపించమని చెప్తున్నారు. ఈ స్కూల్పై ఎమ్మటిని చర్చలు తీసుకోవాలని చెప్తున్నామండి. త్వరగా స్పందించాలండి, DO గారు త్వరగా స్పందించాలి.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.